చికెన్ గ్రేవీ కోసం మీరైతే ఎలా చేస్తారో, నేనైతే ఇలా ట్రై చేశాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంది. ఇప్పుడు చికెన్ మ్యారినేషన్ కోసం చూద్దాము. దానికోసం ఏం లేదు, ఒక బౌల్ తీసుకోండి. దానికి 1.5 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 స్పూన్ సాల్ట్, 2 స్పూన్ల కారం, కొంచెం పసుపు, కొంచెం గరం మసాలా, ఒక స్పూన్ గరం మసాలా తీసుకోండి. తర్వాత 2 స్పూన్ల పెరుగు వేసుకోండి. తర్వాత హాఫ్ కేజీ దాకా చికెన్ తీసుకొని కంప్లీట్గా మ్యారినేట్ చేసుకోండి. నీట్గా మ్యారినేట్ చేసేసుకొని ఒక 30 మినిట్స్ లిడ్ పెట్టుకొని పక్కన ఉంచేసేయండి. నెక్స్ట్ ఇప్పుడు వచ్చేటప్పటికి గ్రేవీ కోసం అనమాట. ఏమీ లేదు, ఒక బాండీ తీసుకోండి. ఒక 3-4 స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఒక 2 పెద్ద ఉల్లిపాయలు, 4 పచ్చిమిర్చి, ఒక 4 టమాటాలు తీసుకొని చాప్ చేసేసుకొని అందులో వేసుకోండి. కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసేసాను. అవి అంతలోకి మగ్గుతూ ఉంటాయి, అవి ఉడుకుతూ ఉంటాయి. ఈ లోపల పొడి మసాలా కోసం ఏం లేదు, కొంచెం ఒక బౌల్ తీసుకొని అందులో 2 లవంగాలు, కొంచెం చెక్క, కొంచెం సోంపు, కొంచెం మిరియాలు అండ్ కొంచెం జీరా, ఇవన్నీ కలుపుకొని కొంచెం బాగా ఫ్రై చేసుకోండి. బాగా ఫ్రై చేసుకొని ఆ ఉడుకుతున్న అల్లం టమాటో పేస్ట్లో, పేస్ట్ కాదులేండి, అవి ఉడికే వాటిల్లో వేసేయండి. వేసేసాక అవి బాగా మగ్గాక, ముక్క మెత్తబడింది అన్నప్పుడు, ఆనియన్స్ మెత్తబడ్డాయి ఉడికాయి అనుకున్నాక వాటిని దించేసుకొని ఆ పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టేసుకొని అది చల్లారుతూ ఉంటుంది. ఈ లోపల బాండీ తీసుకొని ఆయిల్ వేసుకొని ఈ మ్యారినేట్ చేసుకున్న చికెన్ ఏదైతే ఉందో అది యాడ్ చేయండి. ఇక చల్లారాక ఆనియన్ టమాటో ఉడికించుకున్నాం కదా, దాన్ని పేస్ట్ చేసుకోండి. పేస్ట్ చేసుకున్న తర్వాత చికెన్ 15 మినిట్స్ అయ్యి ఉడికాక ఈ పేస్ట్ని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని కొంతసేపు ఒక 5 మినిట్స్ అట్లా ఉడికించండి. ఆ పేస్ట్ వేసేసాక ఒక 5 మినిట్స్ ఆగాక కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని ఇంకో 5 మినిట్స్ అలా ఉడికించుకున్నాక ఇప్పుడు కాస్త టేస్ట్ చేసుకోండి. ఉప్పు కారం ఏమన్నా చాలకపోతే యాడ్ చేసుకోండి. నాకెందుకో కొంచెం ఉప్పు కారం చాలనట్లు అనిపించక నేను యాడ్ చేసేసుకున్నాను. అలా యాడ్ చేసుకున్నాక ఇంకా ఒక 15 మినిట్స్ అలా బాగా ఉడికించేసుకున్నాక దించేసుకోవడమే. ఇది అండి ప్రాసెస్, చికెన్ ప్రాసెస్. అక్కడ కొత్తిమీర కానీ కసూరి మేతి కానీ ఏదైనా యాడ్ చేసుకోండి. నేను యాడ్ చేయలేదు, నాకు అవైలబుల్గా లేక. సో ఇది చికెన్ ప్రాసెస్. లాస్ట్లో బాగా ఆయిల్ పైకి తేలాక దించేసుకోవడమేను. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది ఇంకా ఉడకలేదులేండి, ఇలా చూసి ఏం బాగుంది అని డిసైడ్ అవ్వకండి. మొత్తం ఉడికాక చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. బాగా ఆయిల్ పైకి తేలాక దించేసుకోండి. ఇలా వచ్చింది ఫైనల్ అవుట్పుట్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే కమెంట్ చేసేయండి, సబ్స్క్రైబ్.